Hi friends, welcome to Lakshmi Kathala Harivillu. మనం ఇప్పుడు కొమ్మూరి వేణుగోపాలరావు గారిచే రచింపబడిన ఆత్మజ్యోతి అనే నవల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఈ నవల కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే వీడియోని లైక్ చేసి నాకు మరింత సపోర్ట్నివ్వండి. ఇక ఆలస్యం చేయకుండా నెక్స్ట్ పార్ట్లోకి వెళ్దామండి.
శివనాథరావుకు సెలవులు అయిపోయాయి. అతను మొదట దక్షిణ దేశమంతా తిరుగుదామనుకున్నాడు. మొదట మద్రాసుకెళ్ళాడు. అక్కడ అనుకోకుండా చంద్రం కలిశాడు. బీచిలో ఓ అపురూప లావణ్యవతితో అతను నడిచి వస్తున్నాడు. స్నేహితుడిని హఠాత్తుగా చూసి అంతమంది జనంలో అమాంతంగా కావలించుకున్నంత పనిచేశాడు. శివనాథరావు ఆ సుందరాంగి వంక పరీక్షగా చూశాడు. ఈమేనా వీడి మనసు హరించిన మగువ? ఆనాడు హైదరాబాదులో ఒక దశలో గ్రీన్ రూంలో ఈమెను తనకు చంద్రమే పరిచయం చేశాడు. అప్పట్నుంచి ఈమెనే అన్వేషిస్తున్నాడన్నమాట. చివరకు సాధించాడు. అదృష్టవంతుడు చంద్రం. వాళ్ళందరికీ తమకు కావాలన్నది పొందడం చేతవచ్చు. ఈమె సుజాత అంటూ అతనికి చంద్రం పరిచయం చేశాడు మళ్ళీ ఈ దశలో. ఆమె చిరునవ్వుతో నమస్కారం పెట్టింది. ముగ్గురూ పోయి కారులో కూర్చున్నారు. మిత్రులిద్దరి మధ్య ఎన్నో కబుర్లు. సుజాతను ఆమె ఇంటి వద్ద దింపివేశాక చంద్రం అతన్ని తన రూముకు తీసుకుపోయాడు. అక్కడే ఇద్దరూ భోజనం చేశారు. ఆ రాత్రి అతన్ని నిద్రపోనివ్వలేదు చంద్రం. తన ప్రేమగాథ అంతా చెబుతూ కూర్చున్నాడు. త్వరలోనే ఇద్దరూ పెళ్లి చేసుకుంటారు. వీలైతే ఫారిన్ ప్రయాణం. ఇట్లా పోతున్నాయి అతని ఊహలు. మరి నీ క్రికెట్ ఏమైంది? ఎక్కడకు పోతుంది? సుజాత ప్రేమను పొందినట్లే క్రికెట్లోనూ కీర్తి ప్రతిష్టలు ఆర్జిస్తాను. అంతే, నా కోరికలు పూర్తవుతాయి. మద్రాసులో 2 రోజులుండి అక్కడి నుంచి ఎక్కడికి పోదామని ఆలోచిస్తున్నాడు శివనాథరావు. మైసూరు వెడితే కృష్ణని చూడడం తనకు చాలా ఇష్టమే. కానీ అక్కడ అనామ ఉంటుంది. ఆ స్థితిలో ఆమెను చూడడమంటే చాలా భయంగా ఉంది. అందుకని ఆ ప్రయత్నం విరమించి ఇటు కలకత్తాకే పోదామనుకున్నాడు. కానీ మళ్ళీ విజయవాడ మీదుగా పోవాలంటే ఏమిటోగా ఉంది. జేబులో డబ్బు పుష్కలంగా ఉంది. మరునాడు విమానంలో బయలుదేరి కలకత్తాకి చేరుకున్నాడు. అతనికి బెంగాల్ నచ్చింది. బెంగాలీలతో పరిచయం అతనికి నూతనోత్సాహం కలిగించింది. అక్కడ ప్రతి వ్యక్తిలోనూ జిజ్ఞాస, లోతు అతనికి కనిపించసాగాయి. అక్కడి ప్రతి ఊరు, ప్రతి పల్లెటూరు కూడా చాలా కుతూహలంగా తిరగసాగాడు. ఆ ప్రదేశస్థులందరితోనూ అతనికి పరిచయం కలిగింది. ఎక్కడికక్కడ కలుసుకుని చేరువగా వచ్చి విడిపోతుండేవాళ్ళు. ఎన్నో సమస్యల గురించి చర్చలు జరుగుతూ ఉండేవి. అక్కడి స్త్రీల జీవితం, వారి ఆచార వ్యవహారాలు అతను ఆసక్తితో తిలకించాడు. రాత్రులు చాలా సేపటి వరకు మేల్కొని ఏవో చిత్రాలు గీస్తుండేవాడు. అతని చిత్రాలలో బెంగాలీ వాతావరణం, అక్కడి తీరుతెన్నులు ప్రతిబింబించసాగాయి.
ఈ మధ్య పరీక్షల హడావిడిలో అతనిలో ఇంకిపోయిన ఉత్సాహం మళ్ళీ పెల్లుబికసాగింది. ఎన్నో చిత్రాలు గీశాడు. ఎక్కడన్నా కాస్త సంగీతం వినిపిస్తే ఆగిపోయేవాడు తను. తీరా వయోలిన్ వాయించుకోవాలని అతని మనసు ఉవ్విళ్ళూరసాగింది. ఎప్పుడన్నా హృదయం చంచలంగా ఉన్నప్పుడు అంతూ పొంతూ లేకుండా కాళ్ళరిగిపోయేటట్లు తిరుగుతూ ఉండేవాడు. అతను ప్రయాణాల్లో ఉండగానే రిజల్ట్స్ తెలిసాయి. అతను పాసయ్యాడు. ప్రతాప్ పరీక్ష పోయింది. ఈ ఏడుతో తన కోర్సు అయిపోతుంది. డాక్టరవుతాడు. తర్వాత? ఈ అనుభూతి చాలా హాయిగా ఉంది. ఇంచుమించు సెలవులు పూర్తి అవుతున్న సమయంలో ఇంటికి తిరిగి వచ్చాడు. ఈ మధ్యలో తండ్రికి కొంచెం గుండెనొప్పి గాబరా చేసింది. ఇప్పుడు బాగానే ఉన్నాడు. పిన్ని ఎందుచేతనో ఆమెను చూస్తుంటే ద్వేషం కాదు కానీ అలాంటిదేదో ఓ భావం అలుముకుంటోంది ఈ మధ్య. సరోజిని తనకు దూరం కావడానికి కారణం ఒకటి రహస్యంగా ఉన్నదని సరోజినీనే చెప్పింది ఆ రాత్రి. ఆ రహస్యానికి తన పిన్నికి ఏదో సంబంధం ఉందనిపిస్తోంది ఆలోచించిన కొద్దీ. ఎప్పుడో వాళ్లకు తనకు పడుతుంది పెద్ద లడాయి. అప్పుడు ఇవన్నీ తేలిపోతాయి. కానీ అది ఎప్పుడు అని గుండె గబగబా కొట్టుకుంటుంది. తను పిరికివాడు, నిజంగానే పిరికివాడు. వాయిదాలు వేసుకుంటూ పోతున్నాడు. అప్పటిదాకా సరోజిని తన కోసం వేచి ఉంటుందా? ఆ రాత్రి ఎంత కఠినంగా మాట్లాడింది. అసలు తననంగీకరిస్తుందా సరోజిని? ఎంత అసహ్యించుకుంటోందో! ఆ సాయంత్రం అతను కృష్ణ తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళాడు. కృష్ణ తండ్రి కొడుకు చేసిన పనిని గురించి నానా దుర్భాషలాడి దమ్మిడి ఆస్తి ఇవ్వనని ప్రగల్భాలు పలకసాగాడు. అసలు నాకు కొడుకే పుట్టలేదనుకుంటా. అవాచ్యపు పనులు చేసి సహించను. ఆ నేనంటే ఏమిటనుకున్నాడో? ఈ గీసర బాసర వ్యవహారాలేం నా ముందు సాగవు అంటున్నాడు. లోనుంచి ఆయన సతీమణి చాల్లే ఊరుకోండి, అర్థంలేని అహంకారమూ మీరూను. కుర్ర సన్నాసి తెలియక చేశాడని మనమూ ఆవేశంతో వాడిని దూరం చేసుకుంటామా? నాయనా శివా, నీ మాటంటే మా వాడికి గురి. కాస్త చివాట్లు పెడుతూ ఓ ఉత్తరం రాద్దు, నీకు పుణ్యముంటుంది అన్నది. ముసలాయన ఆవేశమంతా ఎగిరిపోయింది. మెల్లిగా దారికొచ్చాడు. అవునోయ్ బాబూ, ఈ పని చేసి పెట్టవా? నీ మేలు మర్చిపోలేను. ఎంతైనా కొడుకు వెధవ. వాళ్ళమ్మ దిగులెట్టుకుందని రాయవోయి నాలుగు ముక్కలు. శివనాథరావు నవ్వుకుని అలాగేనని బయటకు వచ్చేశాడు. విజయవాడలో 2 రోజులు మాత్రం ఉండి అతను హైదరాబాద్ వెళ్ళిపోయాడు. ఈసారి అతన్ని మోహన్ కలవలేదు. పాఠకులకు ఇప్పుడు నూతన యువతిని పరిచయం చేయబోతున్నాను. ఆ యువతి పేరు నీమి. చైనీయుల పిల్ల. అంటే పూర్తిగా చైనా మతస్థురాలు కాదు. తండ్రి చైనావాడు, తల్లి నేపాలీ. తండ్రి ఒక పెద్ద డ్రై వాషింగ్ కంపెనీ పెట్టి గడుపుకొస్తున్నాడు. కాలేజీ తెరిచాక 2 నెలలకి యూనివర్సిటీ అంతటికీ జరిగిన ఓ డిబేటులో అనర్గళంగా మాట్లాడి మొదటి బహుమతి తెచ్చుకుని శివనాథరావు ఇవతలికి వస్తున్న సమయాన గబగబా ఎదురొచ్చి మీ అఖండ ప్రజ్ఞా నైసిత్వము, అనర్గళమైన గంగా ప్రవాహతుల్య వాగ్ధార నన్ను ముగ్ధురాల్ని చేసింది అన్నది తెలుగులో నీమి. శివనాథరావు విస్మితుడై నిలబడిపోయాడు.
పలకటంలో స్వచ్ఛత లేదు కానీ భాష ఎంత సజీవంగా ఉంది. ఈ చైనీయుల పిల్లకు ఇంత తెలుగు పాండిత్యం ఎలా అబ్బింది అని అనుకున్నాడు. మిమ్మల్ని మెచ్చుకున్నాను. మీరు thanks చెప్పరేం అన్నది నీమి చిరునవ్వుతో. చైనా వేషంలో వచ్చిన తెలుగు పిల్లవా అని అడిగాడు శివనాథరావు ఆశ్చర్యంగా. ఆమె తల అడ్డంగా ఊపి కాదు, నేను చైనా దాన్నే అంది ముద్దుగా. Thanks అన్నాడు అతను ఇంకా విభ్రాంతిలో నుండి తేరుకోకుండానే. హమ్మయ్యా, ఇప్పటికా? విద్యార్థులంతా బయటకు వెళ్లే దారి అది. కొంతమంది వాళ్ళిద్దరి వంక కుతూహలంగా పరిశీలించసాగారు. శివనాథరావు సిగ్గుపడిపోయి వస్తాను అంటూ కదిలాడు. ఆమె అతని వెంటపడి ఉండండి, నేను వస్తాను, మీతో ఇంకా మాట్లాడాలని ఉందండి అంది. ఏం చదువుతున్నారు అన్నాడతను నడుస్తూ. ఎంఏ. ఇదివరకెప్పుడైనా నేను మిమ్మల్ని యూనివర్సిటీలో చూడలేదు. అయితే ఒకటి లెండి, మా కాలేజీ విడిగా హాస్టల్ దగ్గర ఉందిగా, అందుకని. నేను మిమ్మల్ని చూడలేదు ఇదివరకు, ఇప్పుడు చూశాను అంది నీమి. రాత్రి 8 దాటింది. బయట స్టూడెంట్స్ అందరూ బస్సుల కోసం త్రొక్కిసలాడుతున్నారు. అక్కడ లైటు వెలుగులో ఆమె ముఖం వంక పరీక్షగా చూశాడు శివనాథరావు. ఆమె పక్కకు చూస్తున్నప్పుడు ఆమె ముఖం నేత్రయుగ్మం చేత నిరంతర మందస్మిత జనితారేఖ లావణ్యము చేత మార్దవమై పొంది ఉంది. మీతో మాట్లాడాలంటే ఏం చెయ్యాలి? మీ ఇంటికి రానా అని అడిగింది నీమి. అతను ఇరుకున పడ్డాడు. నాకు ఇల్లు లేదు, రూంలో ఉంటున్నాను అన్నాడు సంకోచంగా. పోనీ రూమ్కే వస్తాను అందామె. అతను చిక్కును విడదీసుకోవటం ఎలాగో తెలియక రూమ్కి వస్తానంటారా అన్నాడు. అతని మిత్రుడొకడు ప్రక్కనుంచి పోతూ రావోయి, బస్ పోతోంది అన్నాడు భుజం మీద చరిచి. నీమి అతని సంకోచం గ్రహించి నవ్వుతూ పోనీ రేపు సాయంత్రం 5 గంటలకల్లా పబ్లిక్ గార్డెన్స్కి వస్తారా? మీతో చాలా మాట్లాడాలి అంది. రావోయ్ త్వరగా అని చెయ్యి పట్టుకు లాగాడు మిత్రుడు. అలాగే అన్నాడు హడావిడి పడుతూ. ఆమె బస్ పోతోంది వెళ్ళండి, రేపు రాకుండా ఎగ్గొట్టారంటే మీ రూమ్ ఎక్కడుందో కనుక్కుని అక్కడకు వచ్చి వాల్తా. నా సంగతి ఎవరినైనా కనుక్కోండి, ఎలాంటిదాన్నో మిస్ అయ్యారా అంది తన విశాల నేత్రాలతో కొంటెగా చూస్తూ. అతను ఎలాగో బస్సులోకి వచ్చిపడి ఆ ఇరుకులోనే కూర్చుని హమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నాడు. ఎవరి నీమి, ఎందుకింత చొరవ తీసుకుంటుంది అనుకున్నాడు ఆ రాత్రి పడుకుని. రేపు వెళ్ళటమా వెళ్ళకపోవటమా? ఏం జరుగుతుంది పోకపోతే? నిజంగా రూమ్కి వస్తుందా? వస్తే ఏం? ఏమిటి తప్పు అందులో? కానీ మరునాడు సాయంత్రం 5 గంటలకల్లా అతను బట్టలేసుకుని పబ్లిక్ గార్డెన్స్కి వెళ్ళాడు. వర్షాకాలమైనా ఎండలు తీవ్రంగానే ఉన్నాయి. అందుకని జనం గుంపులు గుంపులుగా హాయిగా ఉండటం కోసం పబ్లిక్ గార్డెన్స్కి రాసాగారు. ఎడమవైపు ఇంపుగా ఉన్న తోటల్లో వాటర్ ఫౌంటైన్స్ పక్కగా నీమి పచార్లు చేస్తోంది.
శివనాథరావు వంతెన మీదకి వచ్చి నిల్చుని క్రింద ప్రజానీకంలోకి చూశాడు. దూరం నుంచి నీమి పొడుగాటి అతని మూర్తిని చూసి గుర్తుపట్టింది. చెయ్యెత్తి పిలవసాగింది. శివనాథరావు ఆమెను చూశాడు. మెట్లు దిగి కిందకు వచ్చాడు. నీమి అతన్ని సమీపించి ఆరడుగుల ఓ మనిషి అన్నది చిరునవ్వుతో. ఎంతసేపయింది మీరు వచ్చి? అని అడిగాడు శివనాథరావు. చాలా కొంచెంసేపు. అలా పోయి కాఫీ తాగుదామా? పదండి అన్నాడు విధిలేక శివనాథరావు. ఇద్దరూ కలిసి నడవసాగారు. హైదరాబాదును గురించి మీ ఉద్దేశమేమిటి అని ప్రశ్నించింది నీమి. ఒకప్పుడు అతనికి ఈ ఊరు బాగా నచ్చేది. కానీ కలకత్తా, మద్రాసు చూసి వచ్చాక ఇక్కడి జీవితం చాలా నిస్సారంగా తోచసాగింది. ఇక్కడి మనుషుల్లోనూ వాతావరణంలోనూ నిండుతనం లేదు. మధ్యతరగతి కుటుంబీకునికి ఏమీ సౌకర్యాలు లభించవు. ప్రజల్లో చురుకుపాలు తక్కువ. కాకపోతే ఆంధ్ర తెలంగాణ విలీనీకరణం జరిగాక తెలుగుతనం హెచ్చింది. చాలా డ్రైగా ఉంటుంది హైదరాబాద్. కానీ ఇది వెట్ ఏరియా కదా అన్నది నీమి చప్పున. ఆ తేమ సంగతి వేరు. దాంతో మనుషులు మరింత పొడిగా తయారవుతారు. మీరెప్పుడూ కాస్త రుచి చూడలేదా? లేదు. ఆ కుతూహలం కూడా లేదు. అంచేతే ఈ ఊరిని గురించి నిరసనగా మాట్లాడారు. మన దేశంలో ఏ ఊరికైనా వెళ్ళండి, అక్కడి జీవితం, వ్యవహారం స్పష్టంగా కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. ఆకర్షణో విముఖత్వమో చప్పున కలుగుతుంది. కానీ ఇక్కడ అలా కాదు. తొందరగా ఏదీ అర్థం కాదు. ఎంతకాలం జీవించినా తెలియంది అంటూ ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. అందులోకి ప్రవేశించినంత కాలము మీరన్నట్లు ఒట్టి పొడిగా ఉంటుంది. కానీ అడుగు పెడితే క్రమక్రమంగా అవగతమవుతుంది. మీరు ఈ ఊరొచ్చి ఎన్నాళ్ళయింది అని అతని ముఖం వంక ప్రశ్నార్థకంగా చూసింది. 4 ఏళ్ళు. ఇంకా ఈ నగరంలోని సొబగులు గుర్తించకపోవడం అన్యాయమే. ఇక్కడికి వచ్చి 2 సంవత్సరాలున్నవాడు దీన్ని విడువలేనంతగా అంటిముట్టుకుపోతారని ఇక్కడ వాడుక ఉంది. మీరు చాలా సూపర్ఫిషియల్గా జీవించారన్నమాట. లోతుకు పోవటం ఎలాగో నాకు చేత కాలేదు. నేను నేర్పించనా అంది చటుక్కున నీమి. ఓ నేర్పించండి అన్నాడు శివనాథరావు సరదాకి. అయితే వారం రోజుల పాటు రాత్రింబవళ్ళు నా వెంట తిరగండి. రాత్రిళ్ళా? బాబోయ్! మిమ్మల్ని మింగేస్తానని భయమా అన్నది నీమి కిలకిలా నవ్వి. దానికతను జవాబు చెప్పలేదు. తను కూడా నవ్వాడు. ఆమె దగ్గర చాలా వరకు సంకోచం తీరిపోయింది. ఇద్దరూ క్యాంటీన్కు పోయి లోపల గదిలోకి పోయి కూర్చున్నారు. వచ్చిన సర్వర్కి తినటానికి ఏమైనా తీసుకురమ్మని చెప్పాడు శివనాథరావు. మీకు మేము తీసుకునే పదార్థాలు ఇష్టమేనా అని అడిగాడు ఆమెను. నీమి బల్లమీద వేలు పెట్టి రాస్తూ, నాకు ఇష్టం కానిదేదీ లేదు. అసలు నాకు తెలుగు వాళ్ళంటేనే ఎంతో ఇష్టం. తెలుగు భాష అంటే ఇష్టం. తెలుగు సంప్రదాయాలంటే ఇష్టం. అంటే అవన్నీ నేనాచరిస్తానని కాదు. నేను తెలుగు వాళ్ళ మధ్య పుట్టి పెరిగాను. ఇక్కడే ఈ హైదరాబాద్లోనే. అందుకే తెలంగాణ ఉచ్చారణ బాగా కనిపిస్తుంది నా మాటల్లో. తెలుగు పుస్తకాలు చాలా చదివాను. నాకెన్ని భాషలు వచ్చో తెలుసా? చైనీస్, నేపాల్, తెలుగు, హిందీ, ఉర్దూ.
సరే ఇంగ్లీషు, కొంచెం సంస్కృతం, భగవద్గీత కాస్త కాస్త చదివాను అని చెప్పింది. శివనాథరావు ఆశ్చర్యంగా విన్నాడు. ఇంత చిన్న వయసులో ఇవన్నీ ఎలా నేర్చుకున్నారు నిమి? అన్నాడు. అందులో ఆశ్చర్యమేముంది? నేను పెద్ద కృషి చేసి తాపత్రయపడిందేమీ లేదు. ఏమాత్రమో కుతూహలం ఉండడం వల్ల వాటంతట అవే వచ్చాయి. భరతనాట్యమన్నా మీ సంగీతం అన్నా పడిచస్తాను. త్యాగరాజ కృతులు నాకు ఫేవరెట్. టిఫిన్ వచ్చింది. తింటూ మధ్యలో, మీరు ఎక్కువ భాగం దేముళ్ల పేర్లే పెట్టుకుంటారు కదూ శివా అంది నీమి. అతను విస్మయంగా, నన్నప్పుడే శివ చేసిన విషయం అలా ఉంచండి, అసలు నా పేరు ఎలా తెలిసింది అన్నాడు. తెలివి తక్కువ ప్రశ్నలు వేయడం తెలుగువాళ్ల ప్రత్యేకత అనుకుంటా. నిన్న డిబేట్లో అనౌన్స్ చేశారు కదా, అంత త్వరగా మర్చిపోతాననుకున్నారా డాక్టర్? అతను సిగ్గుపడి, కేవలం అది గుర్తుంచుకుని ఇలా సంబోధించారనుకోలేదు. ఆ పిలుపు నాకు చాలా ఆత్మీయతను కలిగిస్తోంది అన్నాడు. అదీకాక అంది నిమి. శివ ఈ పేరుతో ఇదివరకు నాకు చాలా పరిచయం ఉంది. ఇది నాకు కొత్త పేరు కాదు. ఎలా అని అడిగాడు అతను కుతూహలంగా. ఆమె నవ్వి, చెప్పేయమంటారా? అప్పుడే చెప్పను. ఇంకా కొన్నాళ్ళాగాలి. నిన్ననేగా మన ప్రథమ పరిచయం. నా రహస్యాలన్నీ ఇప్పుడే చెప్పేస్తే ఔరా ఈ పిల్ల అని మీరు ఎబ్బెట్టుగా అనుకోరు ఏం అంది. శివనాథరావు లజ్జితుడై చిరునవ్వు నవ్వి ఊరుకున్నాడు. కొంచెం ఆగి, రహస్యాలా అన్నాడు అప్రయత్నంగా. ఆమె తల ఊపి, మరి నేను ఆడదాన్నిగా వయసులో ఉన్నాను. కొద్దో గొప్పో అందగత్తెనే అనుకుంటా. మరి రహస్యాలకేం కొదవ అంది అతని ముఖంలోకి కొంటెగా చూస్తూ. అతను బదులు పలకలేకపోయాడు. లోలోపల మాత్రం ఈ పిల్ల సామాన్యురాలు కాదు అనుకున్నాడు. ఇద్దరూ కాఫీ తాగి బయటకు వచ్చాక, నిన్న మీరు స్త్రీ సమస్యల్ని గురించి అంత తీవ్రంగా, ఉద్రేకంగా మాట్లాడారే, ఎలా వచ్చింది మీకంత ఇన్స్పిరేషన్ అంది నిమి అతని పక్కగా నడుస్తూ. ఒక తల్లి, ముగ్గురు అప్పచెల్లెళ్ళు ఉన్నవాడికి కొట్టొచ్చినట్లుగా దురంతరం కళ్ళ ముందు కనిపిస్తూనే ఉంటుంది నిమి. ఇంతకంటే ప్రత్యక్ష సాక్ష్యం ఏం కావాలి ఒకరికి అంటుంటే అతని కంఠం గడగడా వణికింది. కానీ నా విషయంలో అలా కాదు. తల్లి చిన్నప్పుడే మరణించింది. ఉన్నది ఒక్కటే అక్క. దురదృష్టవశాత్తు ఆమె నుంచి కూడా జీవితపు అక్కరలు అంతగా తరచలేకపోయాను. కానీ ఇతరుల అనుభవాలు నావిగా భావించి బాధపడే హృదయం నాకుంది. అంతే నా ఇన్స్పిరేషన్. స్త్రీ అంటే మీకు అంత సానుభూతి అన్నది జాలిగా. కుటుంబంలో మనం నిత్యం చూసే సంఘటనల్లోని అవహేళనని నిన్న మీరు వెలికితీసి చెబుతుంటే విని చలించిపోయాను. మీ ప్రతి అక్షరం వెనక ఏదో ఆవేదన పొడగట్టింది నాకు. అదే నన్ను మీ దగ్గరకు లాక్కు వచ్చింది. అతను నిట్టూర్పు విడిచి, శూన్యంలోంచే ఆర్భాటం ఉత్పన్నమవుతుంది. అంతా శూన్యం అన్నాడు. ఆమె చకితురాలైనట్లుగా కనపడింది. ఒకటి రెండు నిమిషాలు ఏమీ మాట్లాడలేదు. మీకు వేదాంతమంటే ఇష్టమేనా బాబూ అని అడిగింది తర్వాత. శివనాథరావు దీనికి జవాబు చెప్పసాగాడు. వేదాంతమనేది ఓ అజ్ఞాతమైన అవస్థ. మనిషి నిస్సహాయుడైనప్పుడు వార్ధక్యంలోనూ వేదాంతాన్ని ఆశ్రయిస్తాడు. మిగతా వేళల కూడా ఎప్పుడో ఒకప్పుడు మనిషి వేదాంతి కాకుండా ఉండలేడు. కానీ అది చిరకాలం ఉండదు. వేదాంతాన్ని గురించి విజ్ఞానం ఏమీ లేకుండా జీవితావస్థలని బట్టి ఆ ఛాయల్లో మునిగిపోవటంలో స్పష్టత లేకపోయినా నిజాయితీ ఉండి ఇంకా పుస్తకాలు చదివి దేన్నో అందుకోవడం కోసం అన్వేషించడం, జీవితానికి ఓ లక్ష్యం ఏర్పరచుకోవడం, అప్పుడు దాని మనుగడ అతని మేధస్సు మీద ఆధారపడి ఉంటుంది. నేను చెప్పిన మొదటి దశలో ఉపమానాలు, ప్రకర్ష, చీటికీ మాటికి ఆ ప్రశాంతత ఉండదు. అది ఓ రకం స్తబ్దత. ఒక రకంగా తాత్కాలికమైన తపస్సు అది. కానీ రెండో దశలో చేస్తున్న ప్రతి పని వెనక జ్ఞానం తర్జన భర్జన ఉంటుంది. చీటికీ మాటికి సకామ, నిష్కామ కర్మల ప్రసక్తి, కర్మయోగం, స్థితప్రజ్ఞత వీటి ఆకర్షణల ప్రభావమే అతన్ని ఆక్రమించి వేస్తుంది. ఈ దాహంలో సహజగుణాలు ఎక్కడో మనుగడ పడిపోతాయి. నిమి ఉత్సాహంగా ఆలకించింది. ఇంత చిన్న వయసులో మీకు ఇవన్నీ ఎవరు నేర్పారు శివా? తాత్కాలికమైన ఆ తపస్సేమో? శివనాథరావుకు నవ్వు వచ్చింది. అట్లా అనిపించిందా నన్ను చూస్తే మీకు? అన్నాడు. పచ్చిక బయలుమీద అందమైన ఆ లాన్సులో జనం ఎక్కడికక్కడ సమూహంగా కూర్చుని సందడి చేస్తున్నారు. పిల్లలు ఏనుగునెక్కి చుట్టూ పర్యటన చేస్తున్నారు. కొత్తగా వచ్చిన వాళ్ళు అక్కడ కటకటాల వెనక ఉన్న కాఫీని జంతువులని, పంజరాల్లో ఉన్న రంగురంగుల పక్షులని చోద్యంగా చూస్తున్నారు. తాము ఎక్కడైనా కూర్చుంటే బాగుండుననిపించింది శివనాథరావుకి. కానీ ఇంతలోనే ఏదో తోచి, మీకు చిత్రలేఖనం అంటే ఇష్టమేనా అని అడిగాడు ఆమెను. ఆమె తల ఊపి అభిరుచి ఉంది అన్నది. అయితే పదండి, అజంతా పెవిలియన్కి ఓసారి పోయి వద్దాం. కాలమూ గడుస్తుంది అన్నాడు. పదండి. అదయిన తర్వాత హెల్త్ మ్యూజియంకి కూడా తీసుకుపోరు కదా? ఆ రోగులు, మందులు అంటే నాకు చికాకు బాబూ అని నడవసాగింది నిమి. అజంతా పెవిలియన్ పబ్లిక్ గార్డెన్స్ లోనే ఓ మందిరంలో ఉన్నది. అక్కడ వివిధ చిత్రకారులు చిత్రించిన చిత్రాలు ఎన్నో ప్రదర్శించబడతాయి. ఇద్దరూ కలిసి ఆసక్తితో ఒకదాని వెంట ఒకటి తిలకించసాగారు. చిత్రకారుడికైనా ఆడదాని నుంచే ఇన్ స్పిరేషన్ వస్తుందనుకుంటాను. ఎక్కువగా స్త్రీనే వివిధ రూపాల్తో చిత్రీకరిస్తాడు. వేసిన శకుంతలనే రకరకాలుగా వేస్తాడు. అభాగిని అనే పేరుతో ఓ మూర్తిని సృష్టిస్తాడు. ప్రపంచం స్త్రీని ఎంత ఆరాధిస్తుందో కళాకారుల నుండి బహిరంగమవుతూ ఉంటుంది అని ఒకచోట ఆగి, ఈ చిత్రం చూడండి. ఈ అమ్మాయి నగ్నంగా ఉన్నది. రహస్యం అంటూ ఏదీ ఉంచలేదా సృష్టికర్త? తను కోరుకున్న ఆనందాన్ని ఈ విధంగా అనుభవించడానికి, ఇతరులకి పంచడానికి కళాదేవత వరించింది. ఆ కటాక్షం వల్లనే అతడు ఆమె శరీర సౌందర్యానికి తోడు తన హృదయ సౌందర్యాన్ని కూడా మేళవించి లోకాన్ని ఆకర్షితం చేయటమే కాకుండా నిజంలోని కళను సాక్షాత్కరింపచేస్తున్నాడు. ఎవరీ అదృష్టవంతుడు? అని నిమి కిందనున్న పేరు చదివి శివా! కొంపతీసి మీరేనా ఏమిటి? అని అరిచింది సంతోష సంభ్రమాల్తో. శివనాథరావు సిగ్గుతో ముఖాన్ని పక్కకు తిప్పుకున్నాడు. నిజానికి తన బొమ్మలు చూపించడానికి ఆమెనిక్కడికి తీసుకురాలేదు. మనసు వెళ్ళమంది. వచ్చాడంతే. నిమి అలా అపోహపడుతుందేమోనన్న సంకోచంతో అతని శరీరం రోమాంచితమైంది. ఇలా తిరగండి. ఎందుకలా సిగ్గుపడతారు? ఈ బొమ్మను గీసినప్పుడే పోయింది ఆ సిగ్గు. అది సరే, ఎవర్ని దృష్టిలో ఉంచుకుని ఇది గీశారు బాబూ? నాకు చెప్పండి కాస్త అన్నది. శివనాథరావు తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ అబ్బే ఊహ అన్నాడు ఇటు తిరిగి. నిమి కిలకిలా నవ్వి నిజమే అయి ఉంటుంది. అసలింత అన్నీ అమరినట్లుగా ఏ ఆడదీ ఉండదు. కేవలం మీ కళాకారుల బుర్రలే అలా ఊహిస్తాయి అన్నది. శివనాథరావుకు సిగ్గుతో చచ్చిన చావయింది. పదండి అన్నాడు కదులుతూ. కానీ ఆమె ఓ అడుగు వేసి వేయక మునుపే మళ్ళీ ఆగిపోయింది. ఇదేమిటి? ఓయ్ బాబోయ్! త్రాగుబోతా? ఇతన్ని కాస్త పరిశీలించుదాం రండి. అరే, ఇది కూడా మీరే గీశారే? మీరు సామాన్య మానవులు కారు. అతను భయపడిందంతా జరిగింది. ఆమె ఆ చిత్రం చూడనే చూసింది. పైగా తీక్షణంగా పరిశీలించసాగింది. అలా ఓ 10 నిమిషాలు ఏకాగ్రతతో పరిశీలించి తల తిప్పి అతని వంక చూసి, త్రాగుబోతులంటేనే నాకెంతో ఇష్టం. ఈ బొమ్మ అంతకంటే ఇష్టంగా ఉంది. కానీ ఎప్పుడూ ఒక్క చుక్క రుచి చూడకుండా ఆ హావభావాలు ఎలా ప్రదర్శించగలిగారు అని అడిగింది. దీనికి జవాబు చెప్పడం కోసం శివనాథరావు తడుముకోసాగాడు. ఇంతలో ఏ ఆలోచన వచ్చిందో ఆమె మళ్ళీ ఒక రకంగా దాన్ని గురించి తెలియకపోవటమే తీవ్రంగా ఆలోచించే శక్తి కలగజేస్తుందేమో. ఒక విషయాన్ని గురించి తెలియకముందు అంతులేకుండా ఎంతో లోతుగా ఆలోచిస్తాం దాని గురించి. తెలిసాక పరిధులు ఎక్కడికక్కడ శంకలు ఏర్పడతాయి. ఒక తాగుబోతు ముఖం నిజంగా ఇలా ఉంటుందా? ఉండొచ్చు. కానీ ఈ చిత్రం చూస్తూ అవాస్తవికం అని ఎవరూ అనలేరు. దీన్ని వెనక ఉన్న నిజాయితీ యొక్క భ్రమ నుంచి ఎవరూ తప్పుకోలేరు. అదే చిత్రమైన విషయం బాబూ. లోకంలో మనం చూస్తున్న నిజాయితీలు అసలు నిజమైనవి కానే కావు. శివనాథరావు వింటూ స్తబ్దుగా ఊరుకున్నాడు. ఊపిరి పీల్చుకుని నిమి చెప్పసాగింది. మీది కళాహృదయం కదా! ఓసారి త్రాగి చూడండి బాబూ అందులోని విశేషం. లోకం దాన్ని ఎందుకు అసహ్యించుకుంటుందో కూడా అర్థం కాని స్థితికి వస్తారు. అట్లా అనుకోవటం సబబో కాదో ఇప్పుడు నేను చెప్పబోవట్లేదు. కానీ అతి చిత్రమైన అనుభూతి. ఆ దశలో తాగిన స్థితిలో ఒక దుర్మార్గుడు 10 రెట్లు దుర్మార్గుడవుతాడు. ఒక దొంగ 10 రెట్లు పెద్ద దొంగ అవుతాడు. మంచివాడికి అతని మంచితనం 10 రెట్లు పెరుగుతుంది. ఒకరిది కళాహృదయమైతే 10 రెట్లు వికసిస్తుంది.
అతను విస్మయాన్ని కట్టిపెట్టి ఎగతాళిగా మీకు ఎలా తెలుసు ఆ విషయం? అన్నాడు. నిమి అతని ముఖం వంక చూసి ఫక్కున నవ్వి మనం సేవిస్తూనే ఉంటాం తరచూ అన్నది. శివనాథరావు ముఖం పక్కకు తిప్పుకుని ఓ క్షణం మాట్లాడలేకపోయాడు. తర్వాత మెల్లగా పదండి అన్నాడు. ఇద్దరూ బయటకొచ్చారు. అక్కడ కొంచెం జనం తక్కువగా ఉన్నారు. అలా కూర్చుందాం రండి అని నిమి కొలనుకి పక్కగా ఉన్న ఓ ఏకాంత ప్రదేశం కేసి నడిచింది. ఒక్కసారిగా అలా అయిపోయారేం? నేనంటే అసహ్యించుకోవడం మొదలుపెట్టారేమిటి కొంపతీసి అన్నది ఆమె కూర్చున్నాక. శివనాథరావు దీనికి జవాబు చెప్పకుండా ముభావంగా ఊరుకున్నాడు. అక్కడున్న ఓ గడ్డి పువ్వును కోసి దాని వంక చూస్తూ నిమి చెప్పసాగింది. నేనంటే మీకు అసహ్యం వేయలేదులెండి. ఎందుకేస్తుంది? ఒకరి స్వభావాన్ని చూసి ఎంత ఇష్టపడకపోయినా అసహ్యించుకునే ప్రకృతి కాదు మీది. బాబూ! మీకు దయ్యాలంటే నమ్మకం ఉందా? అతను చటుక్కున ఆమె వైపు ముఖం తిప్పి మీరు నన్ను ఎందుకు బాబూ అని పిలుస్తారు? అదో రకంగా ఉంది నాకు. శివ అనే పిలవండి అన్నాడు. నిమి ముసిముసిగా నవ్వి నాకెందుచేతనో మిమ్మల్ని అలానే అనాలనిపిస్తుందండి. కోప్పడవద్దు. మరి ఇంతకీ దెయ్యాలున్నాయంటారా? అంది. ఇప్పుడెందుకు ఆ ప్రశంస హఠాత్తుగా? నాకు హఠాత్తుగానే కొన్ని విషయాలు తెలుసుకోవాలనిపిస్తూ ఉంటుంది. నేనైతే ఎప్పుడూ చూడలేదు. మనం చూడని వాటిని గురించి కూడా ఎన్నిటినో నమ్మవలసిన ఆవశ్యకత ఉంది. కానీ ఈ విషయంలో నాకు విశ్వాసం లేదు. నిమి నిట్టూర్పు అణచుకుని ఎందుచేతో నాకిలాంటి నమ్మకాలు కుదిరాయి బాబూ! చిన్నప్పట్నుంచీ మీ హిందువులు మంత్రతంత్రాలు, విచిత్రపు శక్తులు వీటి ఆకర్షణకు నేను గురైపోయాను. క్షుద్ర విద్యలంటే ఆసక్తి మెండు. ఈ ఆకర్షణలోనుంచే నా ఎడతెగని అన్వేషణ ఉత్పన్నమయిందా అని అనిపిస్తూ ఉంటుందప్పుడప్పుడు. ఇందులోని సత్యం తెలుసుకుందామనే బాల్యం నుంచి తత్సంబంధించిన అనేకమంది వ్యక్తులతో స్నేహం చేశాను. ఏమైనా కనుక్కున్నారా? అనడిగాడు శివనాథరావు కొంచెం ఎగతాళిగా. ఎక్కడా? చివరకు భ్రమ మిగిలిపోతుంది తప్ప స్పష్టమైన స్వరూపం ఏదీ ఏర్పడడం లేదు. అతనికి ఈ ధోరణి నచ్చలేదు. ప్రసక్తి మారుద్దామని నెమ్మదిగా లేచి కాలేజీ విషయం ఎత్తాడు. ఇహ అప్పట్నుంచీ చాలాసేపటిదాకా అనేక సంగతుల్ని గురించి మాట్లాడుతూ కూర్చున్నారు. చైనా వాళ్ళ సాంప్రదాయాలు, వాళ్ళ జీవిత విధానం అతనికి విపులంగా చెప్పసాగింది. అతను ఆసక్తిగా విన్నాడు. రెండు మూడుసార్లు స్త్రీ పురుషుల ప్రణయ సంబంధాన్ని గురించి చర్చ రాబోయింది. అతనే ఇష్టంలేక అందులోంచి కప్పదాటు వేశాడు. చివరికి ఇద్దరూ లేచి నిల్చున్నారు. ఎన్ని మాట్లాడుకున్నా ఇంకా వెలితిగానే ఉంది. ఎక్కడుందో ఈ వెలితి? మనం తరచూ కలుసుకుంటూ ఉందాం బాబూ! రేపొచ్చే ఆదివారం ఇక్కడికి వద్దాం ఏం? అన్నది నిమి. అలాగే. మీ ఇల్లెక్కడ? హిమాయత్ నగర్ లో. వచ్చి ఇంటిదాకా దింపమంటారా? అక్కర్లేదు thanks. ఒంటరిగానే వెళ్ళిపోతాను. ఇద్దరూ విడిపోయారు. ఎవరీ వనిత? ఎందుకు నన్నిట్లా కలిసింది? అనుకున్నాడు శివనాథరావు. ఆ రాత్రి చాలాసేపటి వరకు ఆమెను గురించే ఆలోచిస్తున్నాడు. అతని స్నేహితుడొకడు మెల్లగా విషయం కదిపాడు. ఏమిటోయ్ ఆ పిల్లతో తిరుగుతున్నావ్?
ఏం? అన్నాడు శివనాథరావు. ఏం లేదు. కానీ నువ్వు బుద్ధిమంతుడివిగా, అందుకని. నా బుద్ధిమంతతనం గురించి అలా ఉంచు. కానీ ఆ పిల్లతో తిరిగితే ఏమొచ్చింది? ఆ స్నేహితుడు బిగ్గరగా నవ్వి, ఎంత అమాయకంగా అడిగావు? ఆమె అంటే తెలియని వారు యూనివర్సిటీలో ఎవరూ లేరు. ఆ అమ్మాయితో స్నేహం చెయ్యని వారూ లేరు. ఆమె ఎప్పుడు ఏ ప్రాంతంలో ఎవరితో కనిపిస్తుందో చెప్పడం ఊహాతీతమైన సంగతి. రాత్రిళ్ళు ఒంటరిగా నిశాచరిలాగా తిరుగుతూ ఉంటుంది. ఆమె చర్యలెవరికీ అర్థం కావు. కొంచెం అపాయకరమైన యువతి. అందుకని హెచ్చరించాను అన్నాడు. ఓహో, అలానా? ఒకరోజు మోహన్ దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది. అందులో పిడుగులాంటి వార్త. కృష్ణ చచ్చిపోయాడు. అతని గుండె ఆగినట్టయింది. వెర్రిగా ఎటో చూస్తూ ఉండిపోయాడు. గబగబా కళ్ళ నుంచి నీళ్లు కారసాగాయి. ఈ విషయం విజయవాడ వెళ్లే వరకు నాకు తెలియదు. మైసూరులోనే ఒక అగ్ని ప్రమాదంలో మరణించాడు. చివరిసారిగా వాడి తల్లిదండ్రులు కూడా వాడు బ్రతికుండగా చూసుకోలేకపోయారు. తాయారు వచ్చి దీపం వేసి, చీకట్లో కూర్చున్నారేమయ్యా అని అడిగింది. అతను జవాబు చెప్పలేదు. అలా ఉన్నారేమయ్యా? అతనికి వినపడలేదు. అయ్యా! తాయారు అతని ముఖం వంక అలానే చూసి భయపడి వెళ్ళిపోయింది. అతను అలాగే శూన్యంలోకి చూడసాగాడు. ఆ రాత్రి ఎప్పుడో వణుకుతున్న వ్రేళ్లతో డైరీలో ఇలా రాసుకున్నాడు. ఒక దీపం ఆరిపోయింది. అసలు ఆ దీపాన్ని ఎవరు వెలిగించారు? ఎందుకు వెలిగించారు? ఉన్నన్నాళ్ళు దివ్యంగా వెలిగిందా? ఆరిపోవటానికేగా ఈ దీపాలు. రెపరెప రపరప కొట్టుకుని చివరకు ఏదో శక్తి కర్కశంగా ఉఫ్ అని ఊదితే ఆగలేక అయ్యో కృష్ణ!
ఓకే ఫ్రెండ్స్, ఈ పార్ట్ని ఇంతటితో ముగిస్తున్నానండి.